Hi hello welcome to our channel Anu's kitchen time. Today's recipe పుదీనా టమాటో రోటి పచ్చడి. చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ ఇది. చేసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. పుదీనా ఆకులను కడిగి పెట్టుకుని వేడైన ఈ ఆయిల్లో పుదీనా కడిగిన పుదీనా ఆకులను యాడ్ చేసుకోండి. ఎక్కువగా ఆయిల్ ఏం పట్టదండి, సో వేసిన టూ స్పూన్స్ ఆయిల్ సరిపోతుంది. పుదీనా పూర్తిగా మగ్గాలి. రంగు మారి ఆకులన్నీ స్మూత్గా మగ్గే వరకు మూత పెట్టి మధ్యలో తిప్పుతూ వేయించుకోండి. పుదీనా హెల్త్కి చాలా మంచిదండి, మంచి డైజెషన్ అవుతుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఏదో రూపంలో వంటల్లో పుదీనాను యాడ్ చేసుకోవడానికి అలవాటు చేసుకోండి. పుదీనా వేగుతూ ఉండగా మంచి అరోమా వస్తుందండి, చాలా బాగుంటుంది. పూర్తిగా వేగే వరకు దగ్గరుండి తిప్పుతూ ఉండండి. పుదీనా ఆకుల్లోని వాటర్ అంతా ఎగిరిపోయి ఆకులంతా దగ్గరికి వచ్చే వరకు మగ్గపెట్టండి. ఇలా పూర్తిగా మగ్గిన ఆకులను వేరే బౌల్లోకి తీసుకోండి. ఈ విధంగా రంగు మారుతుంది ఆకులు. అప్పటిదాకా వేయించి వేరే బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఐదు లేక ఆరు పచ్చిమిర్చి చీలికలు వేసుకోండి. వీటిని కొంచెం మగ్గనివ్వండి. పచ్చిమిర్చిని తిప్పుతూ కలుపుతూ వేయించండి. పూర్తిగా వేగకూడదు, కొంచెమే మగ్గాలి. ఇలా మగ్గిన పచ్చిమిర్చిలోకి నాలుగు లేక ఐదు టమాటోలను ముక్కలుగా చేసి వేసుకోండి. టమాటోలు ఎన్ని అన్నది అది మన టేస్ట్ని బట్టి ఉంటుందండి. టమాటోలు ఇష్టంగా తినేవాళ్ళు ఎక్కువే వేసుకోవచ్చు. ఇది బాగా మంచిగా కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వండి.
టమాటా పైన ఉన్న తొక్క ఊడే వరకు మగ్గపెట్టాలి. టమాటోలోని వాటర్ అంతా ఎగిరిపోవాలి. అప్పటిదాకా మధ్య మధ్యలో కలుపుతూ మగ్గపెట్టండి. ముక్క స్మూత్గా ఉడికిపోవాలి. ఇందులో నిమ్మకాయ సైజు చింతపండును యాడ్ చేసుకోండి. నాలుగు లేక ఐదు వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకొకసారి మంచిగా కలయి పెట్టుకుని మూత పెట్టి మగ్గనివ్వండి. పూర్తిగా మగ్గిన దాని మగ్గిన తరువాత స్టవ్ ఆఫ్ చేసి ఇదంతా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన టమాటో పచ్చిమిర్చి మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. ఇందులో హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసి పల్స్లో తిప్పి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి పల్స్లో తిప్పిన గ్రైండ్ చేసుకున్న దాంట్లో ముందుగా వేపు పెట్టుకున్న పుదీనాను వేసి ఇంకొకసారి గ్రైండ్ చేయండి. చివరిగా కడిగి పెట్టుకున్న కొత్తిమీరను యాడ్ చేసి ఒక్కసారి పల్స్లో తిప్పి ఆపేయండి. సింపుల్ అయిపోయింది మన రోటి పచ్చడి రెడీ. నేను దీనికి తాలింపు ఏమీ పెట్టడం లేదండి, దాని ఫ్లేవర్ పోతుంది. ఎమ్మీగా ఉంటుంది, ఎంజాయ్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.